బిడిలోనికి మూడు వేలు అక్కర్లేదు ముద్దు రానండి మామగారు విడిదిలోనికి నాలుగు వేలు ఇస్తాం నల్ల పిల్లనిస్తాం ఇస్తాం రావయ పెళ్లి కొడుక విడిదిలోనికి నాలుగు వేలు అక్కర్లేదు నల్ల పిల్ల అక్కర్లేదు రావండి మామగారు విడిదిలోనికి ఐదు వేలు ఇస్తాం అల్లరి పిల్లలు ఇస్తాం రావయ పెళ్లి కొడుక బిడిలోనికి ఐదు వేలు అక్కర్లేదు అల్లరి పిల్ల అక్కర్లేదు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి వేలు అక్కర్లేదు ఆకు అక్కర్లేదు రావండి మామయ్యగారు గారు విడిలోనికి ఏడు వేలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడక విడిలోనికి ఏడు వేలు అక్కర్లేదు ఎర్ర పిల్ల అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిలోనికి ఎరు వేలు రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి తొమ్మిది వేలు ఇస్తాం తొక్కుడు బండి ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి తొమ్మిది వేలు అక్కర్లేదు తొక్కుడు బండి అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి పదివేలు ఇస్తాం పట్టి మంచం ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి పదివేలు అక్కర్లేదు పట్టి మంచం అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి ఇస్తాం కోట్లు ఇస్తాం ధలకానిస్తాం రా లేదు ప్రవేద అంతే చాలు వస్తావండి మామైనలోనికిలోనికి